హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో వందకు పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారం తెలుసుకునే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. మైనింగ్ మేట్ సికి సంబంధించి తొంభై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు పదమూడు, ఎస్టీ వాళ్ళకి ఇరవై తొమ్మిది, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పదమూడు, అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఐదు ఉంది. వయసు నలభై సంవత్సరాల లోపున్న వారి ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. వైండింగ్ ఇంజనీరింగ్ డ్రైవర్కి సంబంధించి తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. అందులో నుండి ఎస్టీ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో మూడు ఉన్నాయి. ముప్పై రెండు సంవత్సరాల లోపున్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. బాయిలర్ కమ్ కంప్రెసర్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. కేటగిరీ వైజ్ ఖాళీలు ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి ఉంది. ఇరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీలకైతే పదిహేను సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు పదమూడు సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Final selection for the post may be through written test, trade test, psychometric test, group exercise, personal interview or combination of ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా వచ్చే నెల ముప్పై ఒకటో తేదీ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది అనే వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి Uranium Corporation of India Limited, Government of India Enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Recruitment for regular posts recruitment for regular పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంతకుముందు చెప్పిన పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.